నమస్తే, నేను Padala Goutham. తెల్ల దోమ నివారణ గురించి మిరపలో వచ్చే త్రిప్స్ తామర పురుగు నివారణ కొరకు NWDC ఎలా పనిచేస్తుంది అనేది మీకు ఇక్కడ చూపుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది NWDC ఆకుల కషాయం మైక్రోన్యూట్రిషన్స్ స్ప్రే చేసిన తర్వాత ఒక గంటలోగానే ఈ తెల్లదోమ అనేది మొత్తం ఎక్కడిది అక్కడ చనిపోయింది. మామిడి తోటలో NWDC ఆకుల కషాయం స్ప్రే చేసిన తర్వాత ఈ తెల్లదోమ అనేది మొత్తం చనిపోయేది. తర్వాత వేరే మిత్రుడు కూడా చెప్పాడు, మిరపలో కూడా తామర పురుగు ఇది స్ప్రే చేసిన మరుసటి రోజు వరకు అంతా చనిపోయిందని చెప్పాడు. చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పారు. అంటే అతను ఆకుల కషాయం కాకుండా మామూలుగా NWDC మాత్రమే స్ప్రే చేశాడు.
NWDC ఆకుల కషాయం కొట్టిన తర్వాత ఈ తెల్లదోమ అంతా ఈ మాదిరిగా చనిపోయింది.
మనం గతంలో OWDCలో ఆకుల కషాయాలు కూడా అన్నీ కలిపి కషాయం తయారు చేసుకొని స్ప్రే చేసేది. ఇప్పుడు దానికంటే ఇంకా పవర్ఫుల్గా శక్తివంతంగా NWDC పనిచేస్తుంది. ఎందుకంటే NWDC ఒకటి మాత్రమే, అంటే అది సున్నం కలుపుకొని స్ప్రే చేసినట్లయితే పురుగుల నివారణకు బాగా పనిచేస్తుంది. అయితే మేము ఇక్కడ NWDCలో ఆకులు అన్నీ కలిపి కషాయం తయారు చేసి వాడడం జరిగింది. ఒక 15 రోజులు ఈ ఆకులు అన్ని రకాల ఆకులు మురగబెట్టిన తర్వాత దీన్ని వాడడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది ముక్కు పులాలం అంటారు, పార్థీనియం, కాంగ్రెస్ గడ్డి. ఇది కూడా మనం ఇందులో వాడుకోవచ్చు. దీంతో పంటలలో పెరుగుదల కూడా ఉంటుంది, పురుగు నివారణ కూడా వాడచ్చు. ఇది కుంకుడు మొక్క. ఈ కుంకుడు ఆకులు కూడా మనం ఇందులో వాడుకోవచ్చు, అంటే కషాయంలో వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది చూస్తున్న చెట్టు శ్రీగంధం. శ్రీగంధం ఆకు కూడా ఎలాంటి పురుగు రాదు, ఇది కూడా మనం వాడుకోవచ్చు. ఇది సీతాఫలం ఆకు, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. తర్వాత ఇది చూస్తున్న పూలు బోగన్విల్ల కాగితం పూలు. ఈ కాగితం పూల ఆకుల కషాయం కూడా చాలా రకాల పురుగులకు పనిచేస్తుంది. మనం ఈ కషాయాలు చేసేటప్పుడు ఈ ఆకులు కూడా ఇందులో కలిపాము. ఇది అడ్డసరం మొక్క. ఇది దగ్గుకు బాగా పనిచేస్తుంది, జలుబుకు దగ్గుకు బాగా చేదు ఉంటుంది. ఈ ఆకును కూడా ఇందులో వాడడం జరిగింది.
ఇది ఎర్రచందనం ఆకు, ఇది కూడా వాడుకోవచ్చు. ఇది మోదుగ ఆకులు, మోదుగ ఆకు, టేకు ఆకులు కూడా మనం కషాయాల తయారీకి వాడుకోవచ్చును. ఇది కూడా ఎర్రచందనం. ఇది ఉత్తరేణి, ఈ ఉత్తరేణి కూడా వాడుకోవచ్చు. దీని వేర్లతో కానీ కొమ్మలతో కానీ పళ్ళు తోముకున్నట్టయితే చాలా బలంగా ఉంటాయి. ఇది ఇక్కడ దొరికే ఈ శాగమట్ట అంటారు. ఇది అంటే దీన్ని రకరకాల పేర్లతో కూడా పిలుస్తారు. కాకపోతే ఇది ఇందులో కలిపినప్పుడు కొంచెం మనకు దురద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీని బదులు మనం కలబంద కలుపుకోవడం మంచిది. మేము కలబంద కూడా కలిపాము. ఇది కూడా కలిపితే కలుపుకోవచ్చు. ఈ మొక్క గార్డెన్లో ఫెన్సింగ్ మాదిరిగా, డిజైన్ మాదిరిగా దీన్ని వాడతాం. దీన్ని కూడా దీని ఆకు కూడా వాడచ్చు. ఎందుకంటే ఈ ఆకు కూడా ఎలాంటి పురుగు కానీ తెగుళ్ళు కానీ కనబడాయి. దీన్ని కూడా ఈ పువ్వుతో సహా కాయలతో సహా దీన్ని కూడా కషాయాల తయారీలో వాడుకోవచ్చు. ఇది ఉస్తికాయ, ఉస్తి పువ్వు. దీని మీద వంకాయ టమాటా గ్రాఫ్టింగ్ చేస్తారు. అట్లా వంకాయ టమాటా గ్రాఫ్టింగ్ చేసినట్లయితే ఎక్కువ రోజులు కూడా మనకు పంట దిగుబడి వస్తుంది. ఈ ఉస్తికాయలు కూడా పచ్చడి చేసుకొని తింటారు, సాంబార్లో కూడా వేసుకోవడం జరుగుతుంది. ఇది అడవి తంగేడు, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. రకరకాల మొక్కలు వాడుకోవచ్చు. పశువులు ఏవైతే తినేవో అవన్నీ కూడా వాడుకోవచ్చు. ఇది మర్రి ఆకు, రావి ఆకు కూడా వీటి ఊడలు కూడా ఇందులో వేసుకొని వాడచ్చు. ఇది అడవి ఆముదము, అంటే మన ఆముదం వాడచ్చు. ఈ అడవి ఆముదం, ఈ గింజలు కూడా మెత్తదంచి ఇందులో కలుపుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్ పురుగుల నివారణకు పనిచేస్తుంది. ఇది లాంటానా, అత్తాకాడు కొడలాగంటారు. ఈ దీని పండు కూడా తింటారు. ఇవి ఈ ఆకు, పూలు, పండ్లు కూడా బాగా పనిచేస్తాయి. దీన్ని కూడా వాడవచ్చు మనం.
ఆడే ఉంది
ఇంకా చాలా కావాలంటే సినిమాని వైకాడికి వాళ్ళు వాయిలాకు.
ఆడుండాది బయట.
వేపాకు,
కలమంద, బిల్లపత్రి.
కలబంద, బిల్వం, బిల్వకాయలు,
లోపల ఉన్నాయి చూడు, ఇంకా పచ్చికాయలు సార్. అట్లా చేయి పెడితే లోపల ఆకు కింద ఉన్నాయి.
నీలగిరి యూకలిప్టస్, కానుగ ఆకు, సీతాఫలం, జిల్లేడు, లొట్టపీసు, రబ్బరాకు, పాలసంద్రం అంటారు. దీన్ని రకరకాల పేర్లతో పిలుస్తారు. పాలసంద్రం, లొట్టపీసు, రబ్బరాకు.
మేము సనుకు.
ఇది వావిలాకు. ఇలా 9 రకాల ఆకులు తీసుకున్నాము. ఇవన్నీ కూడా దంచి NWDC new waste డీకంపోజర్లో కలుపుతాము. కనీసం ఒక నెల అందులో ఫర్మెంట్ కావాలి. తయారైన NWDC అంటే మనం కలిపే NWDC కలిపిన 10 రోజుల తర్వాత ఇలాంటి రకరకాల ఆకులు, పశువులు మేయని ఆకులు, ముఖ్యంగా ఇక్కడ మేము వేప, మారేడాకు, బిల్వం, కలబంద, కానుగ, యూకలిప్టస్, నీలగిరి, జిందాతిలిస్మాత్ అని కూడా అంటారు, జిల్లేడు, సీతాఫలం, లొట్టపీసు, రబ్బరాకు, వావిలి, ఇలా ఈ ఆకులన్నీ కూడా 2-2 కేజీల చొప్పున తీసుకున్నాం. వీటిని మెత్తగా దంచి NWDC ద్రావణంలో కనీసం 20 నుండి 30 రోజులు మురగనివ్వాలి, అంటే ఫర్మెంట్ కావాలి. తర్వాత ఈ ద్రావణాన్ని పెస్ట్ కంట్రోల్గా అంటే పురుగుల నివారణకు వాడుకోవచ్చు. 20 లీటర్లకు 1 లీటర్ నుండి లీటర్న్నర ద్రావణం కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అంటే డ్రమ్ముకు
1.5 కిలో ఉంటుంది అంతే. 2 కిలోలు ఉన్నది, 2 కేజీలు అంట.
100 లీటర్లకు 7.5 లీటర్, 5 నుంచి 7.5 లీటర్ల వరకు ఈ ద్రావణం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పురుగులు లేకుండా పోతాయి. పెస్ట్ కంట్రోల్గా బాగా పనిచేస్తుంది. అయితే ఈ ఆకులను మెత్తగా రుబ్బచ్చు, లేదా కొంచెం కచ్చపిచ్చలాగా మెత్తగా దంచేసి, లేదా చిన్నగా సన్నగా తరిగి ఈ ద్రావణంలో ఫర్మెంట్ చేయాలి.
మారేడు కాయలు ఇవి. ఈ మారేడు కాయలు కూడా మెత్తగా దంచుకోవాలి. విత్తనాలు కూడా దంచి అందులో కలుపుకోవచ్చు. ఇది కూడా తెగుళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటి కిలోన్నర పైన ఉంది. సరే, ఎండిన కాయలు కూడా పనిచేస్తాయి. అంటే రాలిపోయి కింద పడిపోయి ఉంటాయి కదా, అలాంటి కాయలు కూడా మనం మెత్తగా దంచి గింజలు కూడా దంచుకొని డ్రమ్ములో ఫర్మెంట్ చేసి వాడుకోవచ్చు. రబ్బర్ ఆకు.
ఇది NWDC Kavach ద్రావణము. ఇదే ద్రావణంలో ఇప్పుడు మనం తీసుకున్న ఆకులన్నీ కూడా 15 నుంచి 30 రోజుల వరకు ఫర్మెంట్ చేసి వాడతాము. మనకు అవసరం అనుకుంటే 15 రోజులకు కూడా ఇది వాడుకోవచ్చు. ఇది ఆకులతో చేసిన కషాయము. NWDC Kavach ద్రావణంలో అన్ని రకాల ఆకులు వేసి ఆకుల కషాయం తయారు చేసాము. ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అదే మాదిరిగా NWDC కవచ్లో మైక్రో న్యూట్రిషన్ సొల్యూషన్ కూడా తయారు చేసాము. దీన్ని వీడియో మళ్ళీ వేరే వీడియోలో దీని గురించి వివరిస్తాను. ఇది మాత్రం ఆకుల కషాయం. ఇందులో చాలా రకాల ఆకులు కలిపాము. మనం దశపర్ణి కషాయం అని చేసుకుంటాం కదా, అదే మాదిరిగా మనకి ఎన్ని రకాల ఆకులు దొరికితే అన్ని రకాలు ఆవులు ఏమేమైతే మేయో ఆ ఆకులన్నీ కూడా ఇందులో కలపచ్చు. 30 రోజులు ఫర్మెంట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. 15 రోజుల నుంచి కూడా రిజల్ట్ ఉంటుంది. మనకు అత్యవసరం అయితే 15 రోజుల తర్వాత కూడా ఈ కషాయం వాడుకోవచ్చు. ఇది 20 లీటర్లకు 1 లీటర్ నుంచి 2 లీటర్ల వరకు కూడా ఈ కషాయం కలుపుకొని వాడచ్చు. అయితే మనకు 1 లీటర్ సరిపోతుంది. 1 లీటర్తోనే దాదాపు పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇక్కడ మేము అన్ని రకాల కషాయాలు DrKrishanchandra గారి ప్రోడక్ట్స్ నుంచి అన్ని రకాల కషాయాలు, కల్చర్స్ తయారు చేసి వాడుతున్నాం.
ఇది ఆకుల కషాయం, NWDCతో చేసిన ఆకుల కషాయం. ఇది వాడుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇది మనం పెస్ట్ కంట్రోల్కు దీన్ని వాడుకోవచ్చు. ఇది మనం 20 లీటర్లకు 1 లీటరు ఈ ద్రావణం కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే పురుగు అనేది చనిపోతుంది. ఇందులో దాదాపు 12 రకాల పైన ఆకులు కలిపాము.